ఇటీవల ఉత్తరప్రదేశ్ మేరఠ్లో కాబోయే అల్లుడితో ఓ మహిళ వెళ్లిపోతే కూతురి మామతో పరారైంది మరో మహిళ. ఇప్పుడు మధ్యప్రదేశ్లో మరో విచిత్రమైన సంఘటన జరిగింది. అక్కతో నిశ్చితార్థం చేసుకున్న యువకుడు పెళ్లికి ఒక్కరోజు ముందు అక్కతో పెళ్లి క్యాన్సిల్, చెల్లితో అయితే ఓకే అని మామకు ఫోన్ చేసి బిగ్ షాక్ ఇచ్చాడు. దీంతో ఏం చేసేదిరా దేవుడో అంటూ పోలీసులను ఆశ్రయించాడు ఆ మామగారు. మధ్యప్రదేశ్లోని రివా జిల్లా మన్గావాకు చెందిన ఓ యువకుడికి ఏప్రిల్ పద్దెనిమిదిన పెళ్లి ముహూర్తం నిశ్చయించారు. ఏప్రిల్ పదహారున వధూవరులకు నిశ్చితార్థం జరిపించారు. ఈ తిలకోత్సవం ఎంతో ఘనంగా జరిపించి పెళ్లి ఏర్పాట్లలో మునిగిపోయారు. ఈ క్రమంలో పెళ్లికి ఒక రోజు ముందు వరుడు కాబోయే మామగారికి ఫోన్ చేసి, మీ పెద్దమ్మాయిని నేను పెళ్లి చేసుకోను, మీ చిన్న కుమార్తెను వివాహం చేసుకోవటానికి ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పాడు. ఈ మాట విన్న వధువు తండ్రి షాక్ అయ్యాడు. విషయం తెలిసి వధువు ఆత్మహత్యాయత్నం చేసింది. గమనించిన కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్చగా కోలుకుంటోంది. కాగా ఆమెకు ఇదివరకే వివాహమై విడాకులు తీసుకున్నట్లు సమాచారం. ఇప్పుడు మరోసారి పీటల దాకా వచ్చిన పెళ్లి ఆగిపోవటంతో తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్యకు యత్నించినట్టు తెలుస్తోంది. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఇరు వర్గాలతో మాట్లాడి చర్యలు తీసుకుంటామని స్థానిక ఎస్పీ తెలిపారు.